ఈరోజు పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని కార్తీక పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి ఆలయ ప్రాంగణం భక్తుల రద్దీతో కిటకిటలాడింది. మంగళ వాయిద్యాలు, నినాదాలు, వేద మంత్రాలు, ధ్వనులతో దేవాలయ పరిసరాలు పుణ్యమయ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. స్వామివారికి పూర్వాహనం, ప్రత్యేక అభిషేకాలు, హోమాలు, అలంకరణలు జరిపి ఘనంగా నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. స్వామి అమ్మవార్లు దివ్య అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చి ఆనంద బాష్పాలతో గడి తడిపారు. జై నరసింహ, గోవింద గోవింద నినాదాలతో భక్తులు మారుమ్రోగించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించగా వందలాది మంది భక్తులు భోజన ప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు జరిగే ఈ వేడుకకు ఆలయ ఈవో శంకరయ్య మాట్లాడుతూ దేవాలయానికి తరలివచ్చే భక్తులకు అన్ని రకాలు ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సదయ్య, పాలకవర్గ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులకు అనేక రకమైన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాము. చలవనీటి చలవ పందిర్లు కానీ, షామియానాలు కానీ, టెంట్లు, పందిర్లు, తర్వాత మరుగుదొడ్లు, మంచినీటి వసతి, పటిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేసినాము. తదనంతరము తేదీ పది పదకొండు సోమవారం రోజున స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం కూడా ఉన్నది. కావున భక్త మహాశయులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి ఆ స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణములకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.